Welcome to YSM News. బయటికి వెళ్ళినప్పుడు చాలా మంది తినే ఆహారాలు పన్నీర్ కూడా ఒకటి. పన్నీర్ తో అనేక రకాల వంటకాలను తయారు చేస్తారు. ఎక్కువగా మసాలా రైస్ వంటకాలను పన్నీర్ తో తయారు చేస్తారు. అయితే పన్నీర్ ను మనం ఇంట్లోనూ పలు రకాలుగా వండుకోవచ్చు. ఇక పోషకాహార నిపుణులు చెబుతున్న ప్రకారం పన్నీర్ మనకు అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. దీన్ని తినుకుంటే తీసుకుంటే అనేక లాభాలు కలుగుతాయి. మన శరీరానికి కావలసిన అనేక పోషకాలను పన్నీర్ అందిస్తుంది.
పన్నీర్ను తీసుకుంటే ప్రోటీన్లు సమృద్ధిగా లభిస్తాయి. మాంసాహారం తినలేని వారు పన్నీర్ను తింటే ప్రోటీన్లను సమృద్ధిగా పొందవచ్చు. 100 గ్రాముల పన్నీర్ ద్వారా ఏకంగా 20 గ్రాముల మేర ప్రోటీన్లను పొందవచ్చు. ప్రోటీన్లు మన శరీరానికి శక్తిని అందిస్తాయి. కండరాలు నిర్మాణం అయ్యేలా చేస్తాయి. దీంతో కండరాల నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. శారీరక శ్రమ లేదా వ్యాయామం చేసేవారు పన్నీర్ను ఆహారంలో భాగం చేసుకుంటే కోల్పోయిన శక్తిని తిరిగి పొందుతారు. కండరాలు నిర్మాణం అవుతాయి కనుక చక్కని దేహకృతిని పొందుతారు. పన్నీర్ను తీసుకుంటే కడుపు నిండిన భావన కలుగుతుంది. దీంతో ఎక్కువసేపు ఉన్న ఆకలి వేయదు. ఫలితంగా ఆహారం తక్కువ తింటారు. ఇది బరువు తగ్గించేందుకు సహాయం చేస్తుంది. పన్నీర్లో కాల్షియం అధికంగా ఉంటుంది. 100 గ్రాముల పన్నీర్ను తింటే సుమారు 700 మిల్లీగ్రాముల మేర కాల్షియం పొందవచ్చు. ఇది ఎముకలను దృఢంగా మార్చి ఆరోగ్యంగా ఉంచుతుంది. విరిగిన ఎముకలు త్వరగా అతుక్కునేలా చేస్తుంది. అలాగే దంతాలు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. పన్నీర్లో ఉండే ఫాస్ఫరస్ ఎముకల్లో సాంద్రతను పెంచుతుంది. దీంతో ఎముకలు పటిష్టంగా మారతాయి. పన్నీర్ను ఆహారంలో భాగం చేసుకుంటే బరువును నియంత్రణలో ఉంచుకోవచ్చు. అధిక బరువు ఉన్నవారు పన్నీర్ను ఆహారంలో భాగం చేసుకోవాలని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. పన్నీర్ను తింటుంటే షుగర్ లెవెల్స్ సైతం అదుపులో ఉంటాయి. డయాబెటీస్ నియంత్రణలో ఉంటుంది. పన్నీర్ తక్కువ గ్లైసిమిక్ ఇండెక్స్ ను కలిగి ఉంటుంది. ఇందువల్ల దీన్ని తింటే షుగర్ లెవెల్స్ అంత త్వరగా పెరగవు. పైగా అందులో ఉండే ఆరోగ్యకరమైన కొవ్వులు, ప్రోటీన్లు షుగర్ లెవెల్స్ తగ్గేలా చేస్తాయి. దీంతో డయాబెటీస్ నియంత్రణలో ఉంటుంది. పన్నీర్లో అనేక పోషకాలు ఉంటాయి. ముఖ్యంగా జింక్, విటమిన్లు ADB12 అధికంగా ఉంటుంది. ఇవి రోగ నిరోధక వ్యవస్థను పటిష్టంగా మారుస్తాయి. దీంతో సీజనల్ గా వచ్చే దగ్గు, జలుబు, ఫ్లూ నుండి బయటపడవచ్చు. పన్నీర్లో ఉండే విటమిన్ B12 మెదడును యాక్టివ్ గా మారుస్తుంది.